ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొంతమంది ఉద్యోగులను తెలంగాణకి పంపిస్తూ తాజాగా ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 58 మంది ఉద్యోగులు, 3, 4, 3, 4 క్లాసుకు సంబంధించిన ఉద్యోగులు రాష్ట్ర విభజన సమయంలో వివిధ కారణాల వల్ల ఆంధ్రప్రదేశ్కు కేటాయించారు. వీళ్ళని ఇక్కడ వివిధ భాగాల్లో పనిచేస్తున్నారు. తెలంగాణకు చెందిన 58 మంది క్లాస్ 3, క్లాస్ 4 ఉద్యోగులు వీళ్ళందరినీ సొంత రాష్ట్రానికి పంపిస్తూ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర విభజన సమయంలో అవగాహన లేకపోవడంతో తెలంగాణ ఆప్షన్ ఎంచుకోని వారు, అలాగే కారుణ్య నియామకం కింద ఉద్యోగం పొందిన వారు చాలా మంది ఉన్నారు. రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చిన 698 మంది తెలంగాణ ఉద్యోగుల్ని 2021లో జీవో నెంబర్ 37 ప్రకారం ఇప్పటికే సొంత రాష్ట్రానికి పంపించారు. వారిలాగే తమకు సొంత రాష్ట్రానికి వెళ్లేందుకు అవకాశం ఇవ్వాలని మిగతా వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరారు. వారిని కొన్ని షరతులకు <coughs> లోబడి తీసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అంగీకరించడంతో 58 మందిని సొంత రాష్ట్రానికి పంపేందుకు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. వాళ్ళంతా సొంత రాష్ట్రానికి వెళ్ళాలి అంటే తెలంగాణ ప్రభుత్వం విధించిన షరతులకు లోబడి అంగీకార పత్రంపై సంతకం చేయాలి, అందుకు అంగీకరించిన వారిని రిలీవ్ చేయాలి అనేది సంబంధిత విభాగాధిపతుల్ని ఆయన ఆదేశించారు. వారు ఏపీకి కేటాయించే నాటికి కారుణ్య నియామకం కింద ఉద్యోగం పొందే సమయానికి ఏ కేటగిరీ పోస్టులో పనిచేస్తున్నారో దానిలో చేరేందుకు అంగీకరించాలి అనేది మొదటి షరతు. అలాగే సంబంధిత కేడర్లో చివరి ర్యాంక్లో చేరేందుకు ఒప్పుకోవాలన్నది తెలంగాణ ప్రభుత్వం విధించిన మరో షరతు.